Hi friends, welcome to Sandhya channel. చూడండి, ఇందాక సగం ఏరియా అయితే చూపించాను కదా నేను వచ్చేటప్పుడు. ఇప్పుడైతే చూడండి, ఇది బకాలా అనమాట. నేను ఇంతకు ముందు ఉండే సాలూన్ దగ్గరికి వచ్చాను ఆ ఏరియాకి. ఇక్కడ ఒకసారి గాలి వస్తున్నప్పుడు నేను డబ్బులు పట్టుకొని వస్తే పెద్ద గాలి వచ్చేసి ఆ డబ్బులు ఎక్కడికి ఎగిరిపోయి కూడా తెలియదండి. ఈ ఏరియాలో అయితే ఇంచుమించు 2017లో నేను ఇక్కడ సాలూన్లో పనిచేస్తున్నాను. 2017 అయితే కాదు. అయ్యో గోడ కూడా కట్టారండి, నాకైతే తెలియదు ఇక్కడ గోడ కట్టారని. ఇదే సాలూన్ అనమాట. బయట చూడడానికి చండాలంగా ఉంటుందండి, దాని లోపల చాలా లగ్జరీగా ఉంటుంది. ఎందుకంటే కువైటీస్ అందరూ వస్తారు కదా. ఇది ఇంచుమించు సాలూన్కి ఎంత తెలుసా, 50 ఇయర్స్ పైనే కట్టిన సాలూన్ ఇది. ఈ బయాదర్ అన్నది అంటే ఈ పేరు 50 ఇయర్స్ పైనే ఈ సాలూన్. చూసారు, ఇక్కడైతే కొత్తగా కట్టారండి, ఇంతకు ముందు లేదు. మసీదు చెప్పాను కదా ఈ ఏరియాలో ఖచ్చితంగా చాలా బాగుంటుందని. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది చూడండి. అది మసీదు, అదేమో బ్యాంకుకి సంబంధించింది. చూడండి, ఇది అయితే రన్నింగ్ బిల్డింగ్ అనమాట. బాబోయ్ ఎంత పెద్దది ఉందో చూసారండి, అసలు కనబడుతుందా? చాలా పెద్దది ఉందండి. ఇదిగో మా సాలోను, ఇక్కడ కిందేమో పార్లరు, పైనేమో మా రూమ్లు అనమాట. ఇదే మేము చేసిన పని అయితే చాలా అంటే చాలా బాగుండేది. కాకపోతే ఏంటంటే వర్క్ ఎక్కువ, అందుకే మసాలా అని చెప్పేసి వేరే వేరే పనిలోకి వెళ్ళిపోయాను. చూడండి పక్కన గ్యారేజ్ ఉంది. ఇది మనకి కారుకు సంబంధించింది అన్నీ కదా. చూడండి ఇదైతే గ్యారేజ్. అయిగోండి అటు సైడ్ బాగా అటు లోపలికి వెళ్ళిపోతే ఇంకా గత 10 అంటారనమాట. కానీ అందులో అందరూ కువైటీసే ఉంటారు ఎక్కువ, అజ్నబీ వాళ్ళు చాలా తక్కువ అనమాట. ఫైన్. చూడండి ఇవాళ అందరూని. అదిగో బిల్డింగ్స్ చూసారా, 9 బిల్డింగ్స్ అంటారనమాట ఇక్కడ ఖైతాన్లోని. 9 బిల్డింగ్స్ అంటే ఇది ఒక ఏంటంటారు ల్యాండ్ మార్క్ అనమాట. అక్కడ మా బక్కాల అట్లా ఉండేది, సాలూన్ సంబంధించిన బక్కాల అంతా. ఇది వచ్చి మా ఫ్రెండ్ సాలూను. నేనైతే ఇప్పుడు సాలూన్లోకి వెళ్తాను. నేను ఫస్ట్ టైం అమ్మాయి దగ్గరికి వెళ్తాను అనమాట. ఆ సాలూన్ అసలు ఎట్లా ఉంటుందో ఏంటో కూడా నాకు తెలీదు. బషాయర్ అంట. ఓకే అండి, ఇంకా సాలూన్లోకి వెళ్ళి వీడియో తీయచ్చు పర్వాలేదు అంటే కనుక ఏదైనా వీడియో నేను తీసి పెడతానండి, లేదంటే లేదు, నాకు తెలియదు కదా. చూడండి బషాయర్ అనమాట. చాలా బాగుంది, బయట చూడడానికి పర్వాలేదు. చూడండి కువైట్లో పిల్లులు కూడా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ తీస్తాను. Bye bye.